నిద్రలేయంగానే ఏందక్క ఈ గలబ? నాక నా కూతుర్లు nails చేయించుకోవాలంట, నెయిల్ పాలిష్ మీరే చూడండి.
నాకు నువ్వు nails చేపిస్తావు బయట.
షాప్లోనా? ఎంత అవుతుంది?
చాలా డబ్బులు, 40 యూరోస్.
గోర్లు చేయించుకొని 40 యూరోలా? మా బొడవ. మనం ఏంటంటే నెయిల్ పాలిష్ అట్టా nails చేసుకుని ఇట్లాంటి స్టిక్కర్ బొమ్మ ఒకటి కొన్నాంలే 2 ఏళ్ళ ముందు, ఇంకా పని చేస్తానే ఉంది, ఇంట్లోనే ఉంది, శుభ్రంగా ఉంది. 25 యూరోలు కొన్నానులే అప్పట్లో. చూడండి, దానికి హార్ట్ స్టిక్కర్లు రకరకాల స్టిక్కర్లు ఉన్నాయి. అవి తీసుకొని చెయ్యమంటే అట్టా కతక్క నదికిచ్చేసినట్టు జుమ్మని లోపల పెట్టి ఏళ్ళని అట్టా దూర్చేసి దాన్ని సన్న సందులో పైనుంచి మిషన్ని క్లచక్కని కొట్టామనుకో స్టిక్కర్లు గోర్లు కతుక్కుంటాయి. కానీ అతుక్కోలే, ఎందుకంటే నెయిల్ పాలిష్ ఇలా అని చెప్తా ఉంది నా కూతురు. ఇంకా సరే నెయిల్ పాలిష్ వేసుకొని దాని మీద స్టిక్కర్ అతికేమో చూద్దాం అనేసేసరికి స్టిక్కర్లు వేసుకొని ఇంకా నెయిల్ పాలిష్ నీట్గా వేసుకుంది. మనకి 40 యూరోలు మిగులుతున్నాయని లోపల ఆనందము. ఏమైతే ఉఫ్ ఉఫ్ అని ఊదేసుకొని బాగా నెయిల్ పాలిష్ని ఆ డ్రై చేసుకొని తర్వాత మళ్ళీ క్లచక్కనేసేసి ఏలు నట్టా పెట్టేసి ఇంకా వెంటనే చపక్ చపక్ నొత్తితే చూసా స్టిక్కర్లు పడిపోయినాయా. nails art అయిపోయింది అబ్బా. అంతేనా, సింపుల్. అబ్బో స్వామి, ఏదో nails అయితే అట్టా nails art అయిపోయింది. మొత్తానికి 40 యూరోలు అయితే మిగిలింది. కాకపోతే నెయిల్ పాలిష్ ఆ మిషన్తో పాటు ఒకటి ఇచ్చారు, అది కానీ అయితే స్టిక్కర్లు కతక్క నతుక్కుంటాయి. అది సంగతి. మొత్తానికైతే ఈరోజు 40 సేవ్ అబ్బా, 40 యూరోలు. మర్చిపోయా సబ్స్క్రైబు.